తిరుపతి నియోజకవర్గంలో అరాచకాలకు తావు లేకుండా సుపరిపాలన అందిస్తానని తెలుగుదేశం, బీజేపీ బలపరుస్తున్న జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు హామీ ఇచ్చారు. 5 ఏళ్లలో స్థానిక ఎమ్మెల్యే, అధికార పార్టీ నాయకులు తిరుపతి నగరాన్ని చెడగొట్టారని ఆయన ఆరోపించారు. శుక్రవారం ఉదయం స్థానిక 24, 25 డివిజన్లలో ఇంటింటికి ప్రచారం ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు నిర్వహించారు. TDP cluster incharge Bullet Ramana ఆధ్వర్యంలో ఇంటింటికి ప్రచారం జరిగింది. ఈ ప్రచారంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీల నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున వచ్చారు. స్థానిక ప్రజలు హారతులు పట్టి ఆరణి శ్రీనివాసులకు దీవెనలు అందించారు. అరాచకాలు, అక్రమాలు లేని తిరుపతి తన ధ్యేయమని ఆరణి శ్రీనివాసులు చెప్పారు. స్థానిక ఎమ్మెల్యే, ఆయన కుమారుడు ఇద్దరూ తమ స్వార్థం కోసం తిరుపతి పేరును చెడగొట్టారని ఆయన ఆరోపించారు. 5 ఏళ్లలో తమ స్వంత లాభం మాత్రం చూసుకున్నారని ఆయన విమర్శించారు. ప్రజలంతా గమనించి త్వరలో జరిగే ఎన్నికలలో అధికార పార్టీ నాయకులకు తగిన గుణపాఠం చెబుతారని ఆయన తెలిపారు. జనసేన ఎన్నికల గుర్తైన గాజు గ్లాసుపై ఓటేసి తనను గెలిపించాలని, కమలం గుర్తుపై ఓటేసి తిరుపతి పార్లమెంట్ అభ్యర్థి వరప్రసాద్ను గెలిపించాలని ఆరణి శ్రీనివాసులు కోరారు. ఈ ప్రచారంలో మాజీ ఎమ్మెల్యేలు సుగుణమ్మ, మోహన్, టీడీపీ నేతలు నరసింహ యాదవ్, డాక్టర్ కోడూరు బాలసుబ్రహ్మణ్యం, దంపూరు భాస్కర్ యాదవ్, వట్టికుంట చిన్నబాబు, 24, 25వ డివిజన్ టీడీపీ అధ్యక్షులు, జనసేన నాయకులు ఆర్కాటి కృష్ణప్రసాద్, ఆకేపాటి సుభాషిణి, బండ్ల లక్ష్మీపతి రాయల్ తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం, బీజేపీ, జనసేన ముగ్గురు కూటమి ఏర్పాటు చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే ఒక ధ్యేయంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కంకణం కట్టుకున్న విషయం అందరికీ తెలిసినది. అందులో భాగంగా ఈరోజు తిరుపతి పట్టణంలో 24 పూర్తయింది. 25వ డివిజన్ మొదలుపెట్టాం. ఇప్పుడు ప్రతి ఇంటికి కూడా మంగళహారతులు, ప్రజల ఆశీస్సులు, మన మహిళల దీవెనలు, యువకుల ఉత్సాహంతో పవన్ కళ్యాణ్ గారు, ఇటు చంద్రబాబు గారు కేరింతలు వేసుకుంటూ ముందుకు సాగుతున్నాం. ఖచ్చితంగా కూడా తిరుపతి పట్టణాన్ని రాబోయే రోజుల్లో ఇటు అనుభవశాలి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానానికి తగిన విధంగా, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ తిరుపతి పట్టణాన్ని ఆయనే నిలియాల్సిన అవసరం కూడా ఉండింది. కొన్ని కారణాల వల్ల ఆయన వేరే చోట కంటెస్ట్ చేస్తున్నారు. అదేవిధంగా ఈడ ఆయన మనిషిగా జనసేన అభ్యర్థిగా శ్రీనివాసులు కంటెస్ట్ చేస్తున్నాం. ఆయన ఆలోచన విధానాన్ని యువతకు ముఖ్యంగా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, IT corridor, industries తేవాలని, ప్రజలకు అందరికీ మంచి సౌకర్యాలు కల్పించాలని, అందులో ముఖ్యంగా ఈ పుణ్యక్షేత్రంలో వేలాది మంది భక్తులు ప్రతిరోజు కూడా వస్తున్నారు. వాళ్ళందరికీ ఎటువంటి అసౌకర్యం లేకుండా కలుగజేయాలనేసి కూడా ఆలోచన విధానం ఉంది. ఇంకా అభివృద్ధి అనుకుంటే ఇది యొక్క ఇంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వంలోనే స్మార్ట్ సిటీగా రావడం జరిగింది.